అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. ఈ మధ్య మన హిందువుల్లో చూస్తున్న ఒక సాంప్రదాయం ఏంటంటే అది ట్రెండింగ్ అంటండి. అదేంటంటేనండి, చిన్నపిల్లలకి హాఫ్ శారీ ఫంక్షన్ చేయడం. అంటే వాళ్ళు మెచ్యూర్ కాకుండానే వీళ్ళ వీలుని చూసుకొని ఆ హాఫ్ శారీ ఫంక్షన్ చేసి అందరినీ కూడా పిలిచి భోజనాలు పెట్టి చాలా గ్రాండ్గా చేస్తున్నారండి. అదేంటంటేనంటే ఒక ట్రెండ్ అయిపోయింది. సో దాన్ని మేమంతా కూడా చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఈ మధ్య మన హిందువులు కూడా క్రైస్తవుల్లాగా గొర్రెలుగానే తయారవుతున్నారు. అసలు ఎందుకు హాఫ్ శారీ ఫంక్షన్, దాని తాలూకు ఉపయోగాలు ఏంటి, అసలు ఒకప్పుడు ఆ సాంప్రదాయం ఎందుకు ఏర్పడింది, అసలు ఈ కాలంలో కూడా ఆ హాఫ్ శారీ ఫంక్షన్ అనేది చేయాల్సిన అవసరం ఉందా అనేది ఎవడూ ఆలోచించట్లేదు. ఇటు పక్క డబ్బులైతే వచ్చేస్తున్నాయి, సంపాదిస్తున్నారు కనుక ఏ ఫంక్షన్ పడితే ఫంక్షన్ చేసేస్తున్నారు, జనాలు వస్తున్నారు, తింటున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ అది ఆ చిన్నపిల్లల మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది, ఆ చిన్నపిల్లలు దాని గురించి ఏమనుకుంటారు అనేది అసలు ఎవరు ఆలోచించట్లేదు. ఇటు పక్క తల్లిదండ్రులు కూడా ఆలోచించట్లేదు. అది మరింత పెద్ద ఆశ్చర్యకరంగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మరీ చిన్నపిల్లలు హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల కానీ, లేకపోతే ఈ నాన్ వెజ్ అనేది చిన్నప్పటి నుంచి తెగ తినడం వల్ల కానీ వాళ్ళు అవ్వాల్సిన ఏజ్లో కాకుండా ఇంకా చిన్న ఏజ్లోనే ఈ మెచ్యూర్ అనేది అయిపోతున్నారు, వాళ్ళు రజస్వల అనేది అయిపోతున్నారు. కానీ యాక్చువల్గా వాళ్ళ మైండ్కి ఏమీ తెలీదు, అసలు ఏం జరుగుతుందనేది తెలీదు. అలాంటి వాళ్ళని తీసుకెళ్ళి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక పెద్ద ఫంక్షన్ పెట్టి, ఇదిగో మా అమ్మాయి రజస్వల అయింది, ఈ అమ్మాయికి హాఫ్ శారీ అని చెప్పి ఫంక్షన్ అని చెప్పి కూర్చుని పెడుతున్నారు. ఆ అమ్మాయికి ఏమీ తెలీదు, అసలు నేను ఎందుకు కూర్చుంటున్నాను, ఎందుకు జనాలు వస్తున్నారు, వాళ్ళంతా వచ్చి ఎందుకు అక్షింతలేస్తున్నారు, మిగతా వాళ్ళంతా అబ్బాయిలు వస్తారు, తర్వాత వాళ్ళ తాలూకు క్లాస్మేట్స్ వస్తారు, అందరూ వస్తారు, వాళ్ళందరి ముందు ఈ అమ్మాయి ఇలా కూర్చుంటుంది, అసలు ఏం జరుగుతుంది అనేది కూడా ఈ అమ్మాయికి తెలిసే పరిస్థితి లేదు. తల్లిదండ్రులు కూడా దాని గురించి ఆలోచించట్లేదు. నిజానికి ఇదొక దిక్కుమాలిన ఆచారం అండి. దీనికి రిలీజియస్ పరంగా అంటే మన హిందూ మతం పరంగా కానీ లేకపోతే సనాతన ధర్మం పరంగా కానీ ఈ హాఫ్ సారీ ఫంక్షన్ అనేది ఎటువంటి విలువ కూడా లేదు దీనికి. కానీ ఇది ఎందుకు అసలు రావాల్సిన అగత్యం ఏర్పడిందంటే మనం కాస్త ముందుకెళ్ళాలి. ఈ ముస్లిమ్స్ మన భారతదేశాన్ని అంటే దండయాత్రకు వచ్చి వాళ్ళు ఆక్రమించుకొని పరిపాలన చేస్తున్నప్పుడు ఏం జరిగిందంటే, వీళ్ళ ఏలుబడిలో ఉన్నప్పుడండి మన హిందూ స్త్రీల మీద దాడులు చేసేవాళ్ళు. ఎవరు కంటికి బాగా కనబడితే ఆ అమ్మాయిని ఎత్తుకుపోయేవాళ్ళు.
ఇంకా ఆ అమ్మాయి కనిపించేది కాదు. అయితే రేప్ చేసి చంపేసేవాళ్ళు, లేదు అంటే ఎవరో వాళ్ళ తాలూకు మతం వాడికి ఇచ్చి పెళ్లి చేసేసేవాళ్ళు. సో తల్లిదండ్రులకి తమ తాలూకు పిల్లలు తమకు కాకుండా పోతున్నారు అని చెప్పి వాళ్ళకి చాలా చిన్నప్పుడే పెళ్లి చేసేసేవాళ్ళు. ఎప్పుడైతే ఆ అమ్మాయికి చిన్నప్పుడే పెళ్ళి అయ్యిందో, తాళి అనేది తన గుండెల మీద కనిపిస్తుందో, అప్పుడు ఈ ముస్లిమ్స్ అంటే ఈ ఎవరైతే ఈ దండయాత్రకు వచ్చిన వాళ్ళు దురాక్రమణదారులు ఆ అమ్మాయికి పెళ్ళి అయిందని చెప్పి ఆ అమ్మాయి జోలికి వెళ్ళేవాళ్ళు కాదు. సో ఇది గమనించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు అంటే పుట్టిన దాదాపు 6 నెలలు ఒక సంవత్సరంలో పెళ్లి చేసేసేవాళ్ళు. పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయి ఈ పుట్టిన అంటే ఈ తల్లిదండ్రుల ఇంట్లోనే ఉండేది. ఉన్న తర్వాత ఎప్పుడైతే ఆ అమ్మాయి వయసుకు వస్తుందో, ఎప్పుడైతే ఆ అమ్మాయి రజస్వలు అవుతుందో అప్పుడు ఫంక్షన్ చేసేవాళ్ళు అనమాట. ఎందుకు? దానికి కూడా ఒక కారణం ఉంది. అదేంటంటే, మా అమ్మాయి రజస్వల అయింది, కాపురానికి రెడీ అయ్యింది, ఎవరైతే పెళ్లి చేసుకున్నారో వాళ్ళు వచ్చి ఈ అమ్మాయిని అత్తగారింటికి తీసుకువెళ్ళండి అని చెప్పడానికని ఫంక్షన్ చేసేవాళ్ళు. అంతేకాకుండా వచ్చిన నలుగురు పెద్ద మనుషులు కానీ పక్కింటి వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా సాక్షులుగా ఉండేవాళ్ళు అనమాట. ఊరందరినీ పిలిచి భోజనాలు పెట్టేవాళ్ళు, అదొక ఫంక్షన్గా చేసేవాళ్ళు. అప్పుడు ఆ అమ్మాయి అత్తగారింటికి వెళ్ళేది కాపురానికి. ఒకవేళ ఎవరైనా కానీ ఆ అమ్మాయిని కాపురానికి తీసుకువెళ్ళకపోతే అప్పుడు ఈ పెద్ద మనుషులు కానీ ఈ సాక్షులు కానీ వాళ్ళని నిలదీసేవాళ్ళు, ఎందుకు నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, నీ భార్యను ఎందుకు పట్టుకుని వెళ్ళడం లేదు అని. అప్పుడు పెద్ద మనుషుల మాటలకి లొంగో భయపడో ఈ వ్యక్తి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళేవాడు. లేదా ఒక్కొక్కసారి ఇలా కూడా జరిగేది, అమ్మాయి మరీ బలహీనంగా ఉండో లేకపోతే హార్మోన్స్ అనేవి సహకరించకపోతేనో వయసు ఎక్కువైనా కానీ ఒక్కొక్కసారి అమ్మాయి రజస్వల అయ్యేది కాదు. అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే ఇటువైపు ఉండేవాళ్ళు ఆ అమ్మాయిని వదిలేసి విడాకులు ఇచ్చేసి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకునేవాళ్ళు. ఇవి కూడా జరిగేవి. సో ఇక్కడ ఈ రజస్వల ఫంక్షన్ అనేది జరగడానికి మెయిన్ కారణం ఏంటి అంటే, అత్తవారింటికి వెళ్ళడానికి రెడీ, నేను కాపురానికి రెడీ అని జనాలకి చెప్పడం కోసం చేసిన లేదా చేసే ఫంక్షనే ఇది. దాని తర్వాత అంటే ఆ ముస్లిం దురాక్రమణదారులు వెళ్ళిపోయారు, ఆ తర్వాత స్వాతంత్రం వచ్చింది. ఆ తర్వాత కూడా ఈ ఆచారం అయితే మారలేదు. ఆ తర్వాత ఇది ఎలా ఉపయోగపడింది అంటే, అమ్మాయి అప్పట్లో పెద్దగా చదువుకునేది కాదు కనుక ఎప్పుడైతే రజస్వల అయిందో ఈ అమ్మాయి పెళ్ళికి రెడీ అని చెప్పడానికి ఫంక్షన్ చేసేవాళ్ళు. దానివల్ల ఏమవుతుంది అంటే నలుగురికి తెలిసేది, నాలుగు రకాల సంబంధాలు వీళ్ళ ఇంటికి వచ్చేవి, దాంట్లో ఒక యోగ్యుడైన వాడికి ఇచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసేవాళ్ళు. సో ఈ ఫంక్షన్ అనేది దానికి ఉపయోగపడేది. సో ఇది కూడా ఒక విధంగా లాభమే. కానీ ఇప్పుడేం జరుగుతుంది, ఎవరైనా అసలు రజస్వల అయిన వెంటనే పెళ్లి చేసేసుకుంటున్నారా లేదా వాళ్ళ తల్లిదండ్రులు చేస్తున్నారా? అమ్మాయి చాలా వరకు చదువుతుంది, ఉద్యోగం చేసుకుంటుంది, తన కాళ్ళ మీద తను నిలబడుతుంది, ఇప్పుడు తనకు నచ్చిన అబ్బాయిని తాను పెళ్లి చేసుకునే స్థితిలో ఉంది. మరి ఇప్పుడు అసలు ఆ పెద్ద మనిషి ఫంక్షన్ ఎందుకు, లేదా ఆ రజస్వల ఫంక్షన్ ఎందుకు? అసలు అదే వేస్ట్ అనుకుంటే వీళ్ళు ఇంకొక అడుగు ముందుకేసి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అసలు ఆ అమ్మాయి అవ్వకుండానే, రజస్వల అవ్వకుండానే, ఆ అమ్మాయికి అసలు ఏమీ తెలియకుండానే ఆ అమ్మాయిని కూర్చుని పెట్టి నలుగురిని పిలిచి హాఫ్ శారీ ఫంక్షన్ అంట. ఇదేమి దిక్కుమాలిన ఆచారం, ఇదేమి దిక్కుమాలిన ఫంక్షన్ అండి? మీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, ఇంకేదైనా ఫంక్షన్ చేసుకోండి ఇంట్లో, ఏ సత్యనారాయణ వ్రతమో చేసుకోండి, లేకపోతే ఇంకేదో సంతోషి మాత వ్రతం చేసుకోండి, లేదా ఇంట్లో వినాయకుని పెట్టి పూజించుకోండి, ఊరు కాకపోతే జిల్లా మొత్తం పిలిచి భోజనాలు పెట్టుకోండి మీ దగ్గర అంత డబ్బులుంటే. అంతేగాని మీ తాలూకు ఈ పైత్యం కానీ లేకపోతే మీ యొక్క సైకోయిజం కానీ ఆ చిన్నపిల్ల మీద పెట్టి ఈ హాఫ్ శారీ ఫంక్షన్లు ఏంటి? ఎవరు నేర్పాడండి మీకు? అంటే ఎవడో చేశాడు కనుక మీ పిల్లని చేసేస్తారా? వాడికి బుర్రలేదు, మీకు బుర్రలేదా? ఎక్కడికి వెళ్తున్నాం అసలు మన హిందువులంతా కూడా? ఆ క్రైస్తవులు కూడా అంతే. బాప్టిజం అంట. ఆ బాప్టిజం అంటే ఏంటి? యేసు పేరు మీద చేస్తే తప్ప వాళ్ళు క్రైస్తవంలోకి మారినట్టు కాదంట. యేసు పేరు మీద బాప్టిజం చేయాలి. కానీ ఆ యేసే ఒకప్పుడు బాప్టిజం తీసుకున్నాడు, మరి ఆయన ఎవరి పేరు మీద తీసుకున్నాడు? అర్థమవుతుందా మీకు? జ్యూస్లో అంటే యూదుల్లో అంతకు ముందే ఉండేది ఆ బ్యాప్టిజం. వాళ్ళు కూడా ఇలా నీటిలో ముంచి లేపేవాళ్ళు. యేసు కూడా తీసుకున్నాడు. మరి యేసు తీసుకున్న దాన్ని ఇప్పుడు తీసుకొచ్చి క్రైస్తవానికి ముడిపెట్టి యేసు పేరు మీద చేస్తే కానీ ఆయన క్రైస్తవంలోకి మారినట్టు కాదంట. ఇది ఎక్కడ వింత? ఇది ఎవడో అడగడు అసలు, ఏ క్రైస్తవుడు అడగడు, ఎందుకంటే వాళ్ళు గొర్రెలు కనుక. మరి మనం కూడా అలాంటి గొర్రెలమేనా? మనం కూడా ఇలాంటి చిన్న చిన్న పిల్లల తాలూకు మనసు మీద ఇలాంటి దరిద్రపైన ఫంక్షన్స్ చేసి వాళ్ళు సిగ్గుపడేటట్టు చేయాలా? హాఫ్ సారీ ఫంక్షన్ అని చెప్పి కూర్చుని పెడితే వాళ్ళ క్లాస్మేట్స్ అవ్వచ్చు, అసలే టీనేజ్కి వచ్చే ఏజ్ అనమాట, తెలిసి తెలియని వయసు. ఆ పిల్లలంతా వస్తారు, హాఫ్ సారీ ఫంక్షన్ రా అన్నట్టు వీధి కుర్రాళ్ళంతా చూస్తారు. అంటే మా అమ్మాయిని టీచ్ చేయండి అని తల్లిదండ్రులు కూర్చుని పెడుతున్నాను అనమాట. ఒక పెద్ద ఫంక్షన్ పెట్టి నలుగురిని పిలిచి ఆ టీచ్ చేయడానికి కూర్చుని పెట్టి దానికి కూడా మీరు తీరుబడిగా భోజనాలు తింటూ ఆ ఖర్చు కూడా మాదే, ఆ అమ్మాయిని టీచ్ చేయండి అని చెప్తున్నట్టుంది. ఇంత దరిద్రమైన ఫంక్షన్స్ చేయడం మనకు అవసరమా? ఎప్పటికైనా తల్లిదండ్రులు కాస్త ఆలోచించి ఇలాంటి దిక్కుమాలిన హాఫ్ సారీ ఫంక్షన్స్ చేయడం మానేయండి. అదేదో ఆ అమ్మాయికి శుభ్రంగా పెళ్లి చేసేటప్పుడు, పెళ్ళి అనేది మంచిది, ఆ టైంలో మీకు నచ్చినట్టు మీకు నచ్చినంత ఖర్చు పెట్టి ఫంక్షన్ అనేది చేయండి. అంతేగాని ఇలాంటి దిక్కుమాలిన ఆచారాల్ని ఖచ్చితంగా మీరు ఖండించాలి, ఇతరులకు కూడా చెప్పాలి ఇలాంటివి చేయొద్దని. ఇలానే మీరంతా కూడా చేస్తారని ఆశిస్తూ నమస్కారం అండి.